ఓం సద్గురవే నమః. కఠోపనిషత్తులో పూర్వరంగంలో చెప్పిన బాలభావాన్ని ఈరోజు తెలుసుకుందాం. మనిషి తనకి అపురూపంగా లభించిన ఈ జన్మని చరి చరితార్థం చేసుకోవాలి. మానవ జన్మ రావటమే దుర్లభం, చాలా అపురూపమైనది మానవ జన్మ. ఈ జన్మని మనం స్వీకరించి దాన్ని సార్థకం చేసుకోవాలే కానీ నిరర్థకం చేసుకోకూడదు. ఇప్పుడు రత్నాల మూటనిస్తే అవి రాళ్ళు అనుకుని బయట పారేశాడంట ఒకడు. అంటే వాటి విలువ తెలియక మరి రాళ్ళు అనుకుని బయటపడేశాడు. తెలివి తెలివి ఉన్నవాడు, వాటి యొక్క జ్ఞానము కలిగిన వాడు వాటిని తీసుకుని ఎంతో విలువగా భద్రంగా దాచుకుని వాటిని ఉపయోగించుకుంటాడు. వాటికి పదును పెట్టి చక్కగా మెరిసేటట్లు చేసి మరి దానికి విలువ పెంచుతాడు. అట్లాగే మానవ జన్మ రావటమే దుర్లభం. వచ్చిన దాన్ని దానికి చక్కని సంస్కారంతో భక్తితో ఈ శరీరాన్ని మళ్ళీ భగవంతుడి దగ్గరకు తీసుకెళ్ళాలి కానీ ఈ లంపటంలో మళ్ళీ పడేయకూడదు. ఈ లంపటాలన్నీ దాటే వచ్చింది శరీరం. మరి ఎనభై నాలుగు లక్షల జన్మలెత్తి ఈ జన్మకు వచ్చింది మానవ జన్మ రావటమే చాలా కష్టం. దాన్ని నిలుపుకోవటం కూడా కష్టమే. నిలుపుకోవాలి, ఎక్కడికి వెళ్ళాలో అక్కడికి వెళ్ళాలి. మానవుడు మాధవుడే అవ్వాలి కానీ ఇంకా కిందకి వెళ్ళకూడదు. కనుక అపురూపంగా లభించిన ఈ జన్మని చక్కగా సార్థకం చేసుకోవాలి. మరి మంచి శుద్ధమైనటువంటి ప్రవర్తన కలిగి ఉండాలి. అట్లా అట్లా ఉన్నవాడు భగవంతుని యందు ప్రేమని పెంచుకుంటాడు పెంచుకుంటాడు కూడా. ఎందుకంటే అంత పవిత్రమైనటువంటి ప్రేమ అంటేనే, భగవద్భావం ఉంటేనే అంత పవిత్రమైన ప్రేమ ప్రవర్తన వస్తుంది. అందుకని పాండిత్యాభిమానాన్ని పాండి మనకు వచ్చిన దాని మీద అభిమానాన్ని అహంకారాన్ని వదిలేయాలి. మనకి వదిలేసి చక్కగా పద్ధతి ప్రకారం శాస్త్రం ప్రకారం చేయాల్సినవన్నీ చేస్తూ ఉండాలి. నిర్మలత్వం రావాలి అంటే బాలభావాన్ని సమాశ్రయించాలి అంటారు. బాలలు భగవంతుడు ఒకటే అంటారు కదా. అంటే పసివాళ్ళకి మర్మం, మాయా మర్మం తెలియదు, నిర్మలంగా ఉంటారు. వాళ్ళకి గుట్టు మట్టు రట్టు అనేది ఏం విడిగా తేడా ఏముండదు.
వాళ్ళన్నీ ఒక్క ఒకటిగానే స్వీకరిస్తారు. ఇప్పుడు వాళ్ళు వాళ్ళు చూసింది వాళ్ళు చెప్తారు, చెప్పింది అంటారు. వాళ్ళ ప్రవర్తనలో మాయా మర్మాలు ఉండవు కనుకే మరి పసివాళ్ళు మా బాలలు భగవంతుడితో సమానం అంటారు. ఇలా మరి జన్మని సార్థకం చేసుకోవాలంటే పెద్దవాళ్ళు అయ్యాక కూడా ఆ బాలల బాలుర యొక్క తత్వాన్ని ఆశ్రయించాలి. దానివల్ల ఏమవుతుంది, ఇప్పుడు చిన్న పిల్లలు అంటే వాళ్ళకి అహంకారం తెలియదు, నేను గొప్ప అని తెలియదు. కనుక పెద్దవాళ్ళు ఏదంటే అది అంటారు, ఏది చేస్తే అది చేస్తారు. అది ఒక వినమ్రత అనుకోండి. గ్రహణశీలత చాలా ఎక్కువ ఉంటుంది పిల్లల్లో. ఎన్నో చెప్పినా కూడా ఎన్ని చెప్పినా వాళ్ళు గ్రహించగలుగుతారు. ఆ శక్తి ఆ సమయంలో ఆ శక్తి అంటే ఖాళీగా ఉంటుంది కదా వాళ్ళ యొక్క బుర్రలో. ఆ ఖాళీ అంతా ఇవన్నీ ఆచ్ఛాదన అంటే చక్కగా అచ్చులాగా పడిపోతాయి ముద్రలు. అందుకే మనకి చిన్నప్పటి గుర్తులు ఉంటాయి, ఇప్పుడు ఏమో గుర్తుండవు. అది తెలియని అనుభవం లేని తెలియని వాళ్ళు అనుకుంటారు ఈ ముసలోళ్ళకి ఇప్పుడు ఇప్పుడు గుర్తులేదంటారు. ఎప్పుడో వాళ్ళు చిన్నప్పుడు ఇవన్నీ చెబుతారు, అవన్నీ గుర్తుంటాయి కానీ ఇప్పుడు మాత్రం గుర్తులేదంటారు అని అనుకుంటారు. అది అర్థం చేసుకుని విచారణ చేస్తే ప్రతి వాళ్ళ యొక్క పరిస్థితి అర్థమవుతుంది. అర్థం చేసుకోకపోతే అపార్థాలు వస్తాయి. అందుకని అవి అక్కడ ముద్రించబడి ఉంటాయి కనుక ఇప్పుడు చెప్పగలుగుతాడు. ఇప్పుడు అక్కడ ఖాళీ ఉండదు, ముద్రించుకునే శక్తి గుర్తుపెట్టుకునే శక్తి ఉండదు కనుక అది స్వీకరించదు సరిగా. అంద ఆ శక్తి తగ్గింది, అందుకని అది గుర్తుండదు అనమాట. అలా మరి అర్థానికి అపార్థానికి ఇలాగే ఉంటాయి. అది ప్రతిదీ కూడా ప్రతి వారి యొక్క కష్ట సుఖాలైనా సరే ఎదట వాళ్ళ ఏమో తక్కువగా మన ఏమో ఎక్కువగా భావిస్తారు. అట్లా కాకుండా వాళ్ళ కష్టం వీళ్ళ కష్టం అన్నీ ఒకటే, కష్టం అనేది ఒకటే, సుఖాలు వేరుగా ఉంటాయి కానీ కష్టాలన్నీ ఒకటే అని అంటారు. ఒక్కొక్కసారి ఒక కష్టం కాదు, కష్టాలన్నీ కలిసి వచ్చినాయి అంటారు. వాళ్ళకి ఓదార్పు మరి వాళ్ళని ఆదుకునేటువంటి తత్వం ఉండాలి కానీ మరి వాళ్ళని దూరంగా పెట్టకూడదు. అయ్యో మనం ఏం చేయాల్సి వస్తుందో మనకెందుకు అని వాళ్ళకి దూరంగా ఉండకూడదు. మనకి చేతనైన సాయం చెయ్యాలి. అదే మన వెంట వచ్చేది, మనల్ని రక్షించేది, మనల్ని భగవంతుడి దగ్గరకు తీసుకువెళ్ళేది. ఇప్పుడు ఏంటంటే మనం చేయాల్సి వస్తుందేమో అని వాళ్ళకి దూరంగా ఉంటే ఇవాళ నువ్వు చేయకపోతే రేపు నీకు చేసేవాడు ఉండడు, దిక్కు లేని వాడు అవుతావు. అది గుర్తు పెట్టుకుంటే అలా అనుకోకుండా మనం వాళ్ళకి అండగా ఉంటే వాడు రేపు పొద్దున వాడు కాదు, మనం ఎక్కడుంటామో అక్కడే భగవంతుడు రూపంలో ఎవరు.